ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫిఫ్టీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ అరవింద దంపతులు ఇద్దరూ కలిసి దమయంతి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నారు. దమయంతికి ఆ విషయాన్ని తెలియజేశారు. దమయంతి వాళ్ళ అత్తగారికి ఆ విషయాన్ని చెప్పి తమ్ముడు మరదలు ఉండడానికి ఏర్పాట్లు చేయిస్తూ ఉంది. దమయంతి వాళ్ళ అత్తగారు మాట్లాడుతూ, కొత్త దంపతులు ఈ మధ్యనే మన కుటుంబంలో ఇటువంటి పరిస్థితులు జరిగాయి. మరి అవన్నీ పట్టించుకోనట్లయితే రావడంలో నాకేం అభ్యంతరం లేదు. కానీ ఏదైనా అనుమానాలు ఉంటే మాత్రం పెద్దవాళ్ళ సలహా తీసుకుని రమ్మని చెప్పు తల్లి అన్నారు. ఆవిడ మాటలకు ఆవిడ ముందు చూపును గ్రహించి దమయంతి అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుని వస్తున్నారత్తయ్య. రాజరాజేశ్వరి మాత గుడికి వెళ్ళి ఇక్కడికి వస్తే ఏ దోషము లేదు అని పెద్దవాళ్ళు చెప్పారట. అందువల్ల అలాగే పాటిస్తారు అని చెప్పింది దమయంతి. మంచిది తల్లి, అన్ని మంచి విషయాలు. మూఢనమ్మకాలు, మూర్ఖత్వాలు, పెద్దరికాలు, నా మాట చెల్లాలి అన్న పట్టుదలలు ఎందుకు పనికిరావు. అలా ఉండి మేము సాధించింది ఏమీ లేదు. చనిపోయినా కూడా ఎవరికీ గుర్తుండే ప్రసక్తి లేదు. కానీ ఈరోజు నువ్వు చేస్తున్న మంచి కార్యాల వల్ల మన వంశంలో చనిపోయిన వారిని కూడా గుర్తు తెచ్చుకొని మరీ ఆనందంగా భోంచేస్తున్నారు. విద్యాలయాల్లో చదువుకుంటున్నారు. ఎక్కడికక్కడ నీడ కోసం షెల్టర్లు ఏర్పాటు చేస్తే వాటిల్లో ఆనందంగా కూర్చొని మన వంశంలోని పూర్వీకుల పేర్లు ఆ షెల్టర్ల మీద, బెంచీల మీద చూసి చదువుకుంటూ ముచ్చట పడుతున్నారు. అంతకుముందు వారు ఏ మంచి కార్యక్రమాలు చేశారో తెలీదు. కానీ ప్రస్తుతం మన పూర్వీకుల గురించి అందరూ పొగుడుతూనే ఉన్నారు. అవన్నీ నువ్వు చేసిన మంచి కార్యాల వల్ల సాధ్యపడింది. ఇంతవరకు మన వంశంలో ఎవ్వరూ చేయలేని పనులు చేస్తూ మన చరిత్రలో నీది అంటూ ఒక సువర్ణ అధ్యాయాన్ని ప్రారంభించి అందరికీ మన మంచితనాన్ని చాటుతున్నావు. నీ మంచితనంతో అటు మీ మామగారు, మీ భర్త వరకు కూడా నువ్వు చేయాల్సిన విధులన్నీ చేయించావు. మనం ఇప్పుడు నిందల నుండి తప్పించుకొని అందరి మన్ననలను పొందుతున్నాము. ఎన్నో మంచి కార్యక్రమాలు చేయిస్తున్నావు తల్లి. నిజంగా చనిపోయిన వారు వివరం లేకుండా చనిపోయినప్పటికీ నీకు జ్ఞానం ఉండడం వల్ల మళ్ళీ వారందరినీ అందరి దృష్టిలో బతికించినట్లుగా, వారి మన్ననలు పొందేటట్లుగా వారి పేర్ల మీద నువ్వు అన్నదానాలు చేయిస్తూ ఆశ్రమాలు కట్టించి ఎంతోమంది నిరాశ్రయులకు, తిండి లేని వారికి అన్నదానం, ఆశ్రయం కల్పించడంతో ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మన కుటుంబాల గురించి ఇంకా మరెన్నో మంచి విషయాలు చూడడం చాలా సంతోషం. నిజంగా నువ్వు తీసుకునే నిర్ణయాలకు నేను అడ్డు చెప్పలేను దమయంతి. ఎందుకంటే నా మూర్ఖత్వంతో నీ మనసును ఎంతో బాధ పెట్టాను. నా కొడుకు మూర్ఖత్వంతో నిన్ను అన్ని విధాలా బాధ పెట్టాడు. నిజంగా ఈ కుటుంబం వల్ల నువ్వు జీవితాన్నే కోల్పోయావు. చివరకు మంచి తెలుసుకునేసరికి వాడే లేకుండా పోయాడు అని నెట్వర్క్ కొడుకు గురించి తలుచుకుంటూ దేవానంద్ అరవింద ముందుగా వారి కులదేవత రాజేశ్వరి మాత దేవాలయానికి వెళ్లారు. అక్కడ పూజలు చేయించుకుని లక్ష్మీ ప్రసన్న గారు చెప్పినట్లుగా అక్కడ అమ్మవారి రక్షణ చక్రం ఉన్న తాయెత్తులు ఇద్దరూ ధరించి ఆ తర్వాత దమయంతి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. శ్రీకర్ణ, లక్ష్మీ ప్రసన్న దంపతులు ఇద్దరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. నిజంగా జానకమ్మ ఎంత మంచి వ్యక్తి, అలాగే అరవింద కూడా అచ్చు వాళ్ళ అమ్మలాగా మంచి గుణవంతురాలని చెప్పుకున్నారు. భాస్కర్ నిజంగా ఎంత మంచివాడు లక్ష్మి, నాకు తెలుసు. అనుకోకుండా అతని మరణం ఎంతో వేదన కలిగించింది. ఆ మరణం వెనుక జరిగిన విషయం మన వాళ్ళ వల్ల కొంత ఉంది అని అనుమానం కూడా ఉంది అన్నారు శ్రీకర్ణ గారు. లక్ష్మీ ప్రసన్న కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ నిజంగా పెద్ద మరిది ధర్మరాజు ఇప్పటికీ మారలేదు అని బాధపడుతుంటే మనం మాత్రం ఏం చేయగలం లక్ష్మి? వారు పుట్టి విషయాలు వారికున్న సంస్కారాన్ని బట్టి ఉంటుంది. వారికున్న జ్ఞానం. ఒకే ఇంట్లో పుట్టినా కూడా ఒక్కొక్కరం ఒక్కోలాగా ఉన్నాం. అది నీకు తెలుసు. వేదవతి ఎక్కడుందో ఎలా ఉందో ఏమీ తెలీదు నిన్న మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఆవిడ విషయాలు తెలిస్తే ఎంతో భయంకరంగా అనిపించడం లేదు. నా చిట్టి చెల్లెలు వైష్ణవి తన జీవితాన్ని పణంగా పెట్టింది మన కుటుంబం కోసం. చేతులెత్తి మొక్కుకోవాలి. చిన్నదైనా కూడా. అలాగే నా కూతురు దమయంతి కూడా ఎంతో విలువైన జీవితం గడుపుతుంది. భయంకరమైన జీవితాన్ని గడుపుతున్నప్పుడు అది పెదవి విప్పి చెప్పలేదండి మనకు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. నిజమేనండి, చిన్న మరిది అర్జున్ కూడా ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, కనీసం మంచి చెడ్డ కూడా తెలియజేయడం లేదు కదా అన్నది లక్ష్మీ ప్రసన్న. ఇతర దేశంలో అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి హఠాత్తుగా మరణించడం, ఆ తర్వాత వాడు కొన్ని విషయాలకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, కేసేమీ లేదని తను ఆ ప్రాంతాలకు దూరంగా వెళ్ళిపోవడం జరిగింది అన్నారు శ్రీకర్ణ గారు బాధపడుతూ. చక్కటి కుటుంబం అందరూ కలిసిమెలిసి ఉంటే ఎంత గొప్పగా ఉంటుందండి అని మాట్లాడుతున్న లక్ష్మీ ప్రసన్న ఫోన్ వస్తే లిఫ్ట్ చేసింది. ఏమిటి వైష్ణవి, వస్తున్నారా మీరు ఇండియా? పిల్లల్ని తీసుకొస్తున్నావా? చాలా సంతోషం. కుటుంబంతో ఇక్కడికి రావడం, నిన్ను కల్లారా చూడడం నాకెంతో ఆనందంగా ఉంటుంది. నీ మీద బెంగతోనే నా బదులు నా కొడుకుని నీ దగ్గరే ఉంచాను కొన్నేళ్ళు అని చెబుతున్న లక్ష్మీ ప్రసన్న మాటలకు అదే సంతోషంగా ఉంది వదిన, ఇన్నాళ్ళకి ఇండియా వస్తుంటే నాకెంతో ఆనందంగా ఉందని చెప్తున్న వైష్ణవి గొంతు బొంగురుపోయినట్లయింది. తర్వాత శ్రీకర్ణ గారు కూడా మాట్లాడి ఫోన్ పెట్టేశారు. చెల్లెలు కుటుంబంతో సహా వస్తుందన్న ఆనందంతో ఆయన మనసు ఉప్పొంగిపోయింది. దమయంతి ఎంతో ఆనందంగా చూస్తూ ఉంది. గేట్ తీసుకుని వస్తున్న దే తన తమ్ముడు దేవానంద్ వైపు, అలాగే పక్కన నడిచి వస్తున్న అరవిందను చూసి ముచ్చటపడింది. చక్కటి అమ్మాయి, మంచి మనసున్న అమ్మాయిలా కనిపిస్తుంది. ఎంతో బలవంతంగా మూర్ఖత్వంగా జరిగిన వివాహం అయినప్పటికీ, తమ్ముడు చేసింది ఒకప్పుడు తప్పుగా అనిపించినప్పటికీ జరగబోయే ముందు జీవితం ఆనందంగానే ఉంటుంది అన్న నమ్మకం అరవింద ముఖంలో కనిపించింది దమయంతికి. తన తండ్రి వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిన సరైన అమ్మాయిలాగా కనిపించింది. అక్క అంటూ దగ్గరికొచ్చిన దేవానంద్ని దగ్గరకు తీసుకొని అరవింద చాలా బాగుంది అంటూ మెచ్చుకుంది దమయంతి. అరవింద.
ఆడపడుచు అంటే కొద్దిగా భయంతోనే ఆలోచించింది మనసులో. దేవానంద్ చెప్పిన విషయాల వల్ల ఆమె ఎంతో మంచిదని తెలిసినప్పటికీ కళ్ళతో చూసే వరకు ఆమెలో ఆ భయం అలా ఉండిపోయింది. అవును, బలవంతంగా కిడ్నాప్ చేసి మరి తీసుకొచ్చి వివాహం చేసుకున్న దేవానంద్ని పూర్తిగా నమ్మలేకపోయింది కొన్నాళ్ళు. తన ఇల్లు, తన వాళ్ళని చూసి చాలా మంచి కుటుంబం, అది కూడా తనకు బంధుత్వమున్న కుటుంబం అని తెలిసి ఆనందపడింది. ఇప్పుడు దమయంతి వైపు చూసి ఇక తన జీవితంలో ఏ ఇబ్బంది ఉండదు అన్న ధైర్యంతో చూసింది. దమయంతి అరవిందను దగ్గరకు తీసుకొని, నువ్వు నాకు చాలా నచ్చావు. అందం కొంతమందిలో ఉంటుంది. కానీ మంచి గుణం ఉన్న అందం నీలో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఇంతకు మించిన సంతోషం ఏమీ లేదు. ఇక నా పుట్టిల్లు సంతోషమయం అవుతుంది అన్న ఆనందం కలుగుతోంది అంటూ అరవింద చేతిని తన చేతుల్లోకి తీసుకొని తల్లి కాబోతున్నామెను చూస్తూ సంతోషమైన అభినందనలు తెలిపింది దమయంతి. మీతో ఒక విషయం చెప్పాలంటే కొంచెం భయంగా ఉంది అంటున్న అరవింద మాటలకు, భయం ఎందుకు? నాకేదైనా రెండు కొమ్ములున్నాయా? అవునవును, పురాతనంగా ఆడపడుచంటే తెలియకుండా రెండు కొమ్ములు కనిపిస్తుంటాయి కదూ! అవి నాకేమీ లేవు అంటూ నవ్వేస్తున్న దమయంతి వైపు చూసి, నిజానికి మీరు చాలా అందంగా ఉన్నారని చెప్పడానికి కూడా నాకు భయమేస్తుంది అంటున్న అరవిందలోని అచ్చమైన అమాయకత్వాన్ని చూసిన దమయంతికి ఎంతో ఆనందం కలిగింది. అరవిందను దగ్గరికి తీసుకొని చాలా సంతోషపడింది. దమయంతి మాట్లాడుతూ, అరవింద అందం గొప్పదే కావచ్చు. కానీ మనసు కూడా అందంగా ఉంటే ఆ అందం మరింత రెట్టింపు అవుతుంది అని చెబుతున్న దమయంతి వైపు అలాగే చూస్తూ మాట్లాడుతుంటే తన కన్నతల్లి మాట్లాడుతున్నట్లే సౌమ్యంగా, అర్థవంతంగా ఉన్నాయి తను చెబుతున్న మంచి మాటలు అని ముచ్చట పడింది అరవింద. రండి రండి, ప్రయాణంలో అలసిపోయి ఉంటారు కదా! ముందు ఫ్రెష్ అయ్యి వస్తారా అంటూ ఈ పళ్ళ రసాన్ని తాగి ఫ్రెష్ అవ్వండి తమ్ముడు అని చెప్పింది దమయంతి. అక్క నీతో ఎన్నో మాట్లాడాలి అంటున్న తమ్ముడు వైపు చూసి, మాట్లాడుకుందాం. నేను కూడా ఫ్యాక్టరీ దగ్గర కొన్ని పనులున్నాయి, చూసొస్తాను. ఈలోపు మీరు ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పి పని మనిషికి కొన్ని విషయాలు చెప్పి, వంట మనిషికి టిఫిన్ కార్యక్రమాలు చూసి రెడీ చేయి. ఈలోపు నేను వచ్చేస్తాను అని చెప్పి కార్ డ్రైవ్ చేసుకుంటూ ఫ్యాక్టరీకి వెళ్ళింది దమయంతి. ఫ్యాక్టరీలో వర్కర్స్ ఆమెను దేవతను చూసినట్లు చూస్తున్నారు. ఇన్ని రోజులు వర్కర్స్ బాధలు కూడా గ్రహించని ఆ ఇంటి మగమహారాజుల గురించి గుర్తు తెచ్చుకొని ఆడదే ఇంత ఫ్యాక్టరీని ఎలా చూసుకుంటుంది అని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా అటు ఫ్యాక్టరీని ఇటు వర్కర్స్ని ఎంతో గొప్పగా చూసుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బంది కోసం మనం ప్రత్యేకంగా అందరం కలిసి ఒక పని చేద్దాం. ఆ పని వల్ల వచ్చిన డబ్బు ఇబ్బంది ఉన్న మనిషికి అందజేద్దాం అని చెప్పడం, అలా ప్రతి ఒక్కరి ఇబ్బందిని కూడా దూరం చేస్తూ ఆ విధంగా ఇంకొక బిజినెస్ నడుపుతూ ఆ కొత్త బిజినెస్ కూడా తన తెలివితేటలతో పైకి తీసుకొస్తున్న దమయంతిని చూస్తూ అంత అనుభవం ఉన్న గుమస్తా రామచంద్రం గారు కూడా ఆశ్చర్యపోతున్నారు. పాప ఎలా ఉంది రామచంద్ర గారు అంటున్న దమయంతి మాటలకు.
పాప ఎంతో చక్కగా ఉందమ్మా. మీరు చెప్పినట్లు మీ హోదాకు మంచి స్కూల్లో చేర్పించాం. ఆమెకిస్తున్న ఆహారం కూడా మీరు చెప్పినట్లే ఇస్తున్నాం. ఆ బిడ్డ పుణ్యమంట ఈ మేము సుఖంగా ఉన్నాము. మీ వల్ల నాలాంటి పేదవాడింట్లో పుట్టినా కూడా మీ భర్త చేసిన తప్పును ఒప్పు చేసి నా మనవరాల్ని మీ కన్న బిడ్డగా స్వీకరించడం చాలా గొప్ప విషయం అమ్మా. మాటలు ఎంతోమంది చెబుతూ ఉంటారు. కానీ మీ భర్త చేసిన తప్పుని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆయన వల్ల పుట్టిన బిడ్డను మీ బిడ్డగా స్వీకరించి అన్ని విషయాలు మీ వంశానికి తగ్గట్టుగా జరగాలి అని జరిపించడం నాకు ఆనందంగా ఉంది తల్లి అంటూ ఉంటే, మీ చిన్నమ్మాయి అల్లుడు అంతా బాగున్నారు కదా అని దమయంతి అడుగుతూ ఉంటే, ఆ రోజు మా అల్లుడికి మీరు చెప్పిన బుద్ధి బాగా పనిచేసింది. ఇప్పుడు చాలా చక్కగా ఉంటున్నారు ఇద్దరు. నాకు ఇక ఏ ఇబ్బందులు లేవు తల్లి. ఎక్కువగా ఈ ఫ్యాక్టరీ దగ్గరే ఉంటూ మంచి చెడ్డ చూసుకుంటున్నానంటూ చెప్పారు రామచంద్రం గారు. సీనియర్కి ఇబ్బందిగా ఉన్న వారికి టిఫిన్ వసతులు, భోజనం వసతులు కూడా కల్పించి వారికంటూ ఒక గౌరవ మర్యాదలు, వారి ఆరోగ్య విషయాలు ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఫ్యాక్టరీలో ఉన్న వారికి ఆరోగ్య విషయాలు కూడా పట్టించుకుంటూ సరైన నిర్ణయాలు తీసుకుని వైద్యం చేయిస్తున్న దమయంతి అందరి దృష్టిలో దేవతగా కనిపిస్తుంది ఇప్పుడు. భర్త ఉన్నన్నాళ్ళు సుఖమంటే తెలియని దమయంతి నేడు తన చుట్టూ ఉన్న ప్రపంచానికే తల్లిగా మారిపోయి తనలో ఉన్న బాధను అందరికీ సంతోషంగానే మార్చి తాను కూడా అందరూ సంతోషంలోనే తన ఆనందం చూసుకుంటుంది. దమయంతి స్వయంగా తీసుకున్న నిర్ణయాలు చూస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆమెను దేవతగానే చూస్తున్నారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.